శృతి పార్థ జానన్
నైతే శృతి పార్థ జానన్
యోగి ముహ్యతి కశ్చన
యోగి ముహ్యతి కశ్చన
తస్మాత్ సర్వేషు కాలేషు
తస్మాత్ సర్వేషు కాలేషు
యోగయుక్తో భవ అర్జున.
యోగయుక్తో భవ అర్జున.
ఓకే అండి, వెరీ గుడ్ అమ్మా. చదువు. సరే చూడండి, ఇక్కడ ఈ శ్లోకంలో పార్థ అర్జున్ ఏ విధంగా ఉద్బోధిస్తున్నారు? పార్థ అనే పేరు ఆ పేరుతో. ఇప్పటిదాకా మనం దగ్గర దగ్గర చాలా విషయాలు చూసాము. పార్థ, కౌంతేయ, భరతర్షభ, అర్జున. ఓకే అండి. నా ఏతే శృతి పార్థ జానన్ యోగి ముఖ్యతి కశ్చన. యోగి అంటే మనం తెలుసుకున్నాం, యోగులు సనా సమాహిత శక్తులు కలిగినటువంటి వాళ్ళు, ఉపాసకులు, కర్మపరులు అయినటువంటి అర్థంలో. అంటే ఇక్కడ రెండు రకాలుగా మనం నిన్నటి రోజున రెండు మార్గాలు, ఆ రెండు మార్గాల్లో ఎవరు ఎలా వెళ్తారు, యోగులు, కర్మ ఉపాసకులు. ఒకళ్ళు దేవయానం, రెండు పితృయానం. దేవయానం అంటే మార్గాలు చెప్పుకున్నాం. ఒకటి శుక్ల మార్గము, రెండు కృష్ణ మార్గము. శుక్లపక్షము ఫేస్ చేస్తుండేటువంటి ఉత్తరాయణంలో వెళ్ళేటువంటి వాళ్ళు, వాళ్ళు దైవోపాసకులు, దైవోపాసకులు, యోగులు. అటువంటి వాళ్ళు సాక్షాత్ మోక్షాన్ని పొందుతారు. ఇక రెండో వర్గం వాళ్ళు కృష్ణపక్షము, కృష్ణ మార్గంలో, కృష్ణ మార్గమైనటువంటి దక్షిణాయన ఆరు మాసాల దక్షిణాయనంలో వెళ్ళేటువంటి వాళ్ళు పితృకర్మ కార్యాదులు చేస్తూ చేస్తూనే భగవంతుని స్మరిస్తున్నటువంటి వాళ్ళు సాక్షాత్ చంద్రలోకం అంటే స్వర్గలోకాన్ని ప్రాప్తం చేసి స్వర్గలోకంలోకి వెళ్ళి మళ్ళీ ఈ సంసార సాగరములోకి పునర్జన్మను పొంది వస్తారు అని చెప్పారు. అయితే ఈ రెండు మార్గాలు ఏవైతే ఉన్నాయో, నా ఏతే శృతి పార్థజాలం, ఓ పార్థ, ఏతే ఈ శృతి, ఈ రెండు మార్గాలను ఎరిగినటువంటి వాళ్ళు, తెలుసుకున్నటువంటి వాళ్ళు, జ్ఞానం అంటే ఎరిగినటువంటి వాళ్ళు. కశ్చన యోగి ముఖ్యత కష్టం అన్నారు కదా, కశ్చన ఏ ఒక్క యోగి ఉపాసకుడు గాని కర్మ పరుడు గాని నా ముఖ్యతి, నా ముఖ్యతి నా అని ఫస్ట్ ఉంది కదండి, నా ఏతే నైతే నా ముఖ్యతి అంటే మోక్షాన్ని, సారీ మోహాన్ని పొందరు. అంటే ఈ రెండు మార్గాలు తెలుసుకున్నటువంటి వాళ్ళు ఎటువంటి మోహాన్ని పొందరు అని సింపుల్ గా చెప్తున్నారు. తస్మాత్ కనుక అర్జున సర్వేషు కాలేషు. ఓకే, పార్థ అని చెప్పారు కదండి, పార్థ అని ఫస్ట్ శబ్దంలో చెప్పారు, ఫస్ట్ లైన్ లో చెప్పారు, సెకండ్ లైన్ లో అర్జున అని చెప్పారు. ఇక్కడ రెండు లైన్ లో రెండు ఆ శబ్దాల యొక్క ప్రయోగం చేశారు. అర్జున అంటే ఓ పార్థ, సర్వేషు కాలేషు అన్ని కాలాల యందు, అన్ని కాలాల యందు యోగయుక్త భవ. యోగయుక్త భవ అంటే సర్వదా నన్నే స్మరిస్తూ దైవోపాసన చేస్తూ సమాహిత చిత్తముతో కూడినటువంటి వాడివై ఉండాలి అని సింపుల్ గా చెప్తున్నారు. సరేనండి, ఇంకొకసారి పూర్తిగా సంపూర్ణంగా సింపుల్ గా ఒకసారి చెప్తాను, మీరు అందరు శ్రద్ధగా వినండి. ఓ పార్థ, ఓ అర్జున, ఎవరైతే ఈ రెండు మార్గాల గురించి తెలుసుకున్న వారు ఉన్నారో అటువంటి యోగులు ఎప్పటికీ మోహాన్ని పొందరు. మోహాన్ని పొందడం అంటే మోహం అంటే రెండు ఆ అర్షడ్ వర్గాలు కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాలు అంటే అర్షడ్ వర్గాలలో ఉండేటువంటి మోహాన్ని పొందరు.
లోభ.
మీరు ఇక్కడ రెండో శ్లోకం రెండో అధ్యాయంలో చూస్తూ ఉంటారు. క్రోధాద్ భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతి విభ్రంశో బుద్ధినాశాత్ బుద్ధినాశాత్ ప్రణశ్యతి అనుకుంటారు. అంటే అక్కడ త్రివిధం నరకస్యేదమని అక్కడ చెప్తారు, కామ, క్రోధ, లోభం అని ఇక్కడ పదహారో అధ్యాయంలో. సో వాటికి కంటిన్యూషన్ పాయింట్ గా ఇక్కడ అవన్నీ అవి ఉంటాయి, వాటిని వదిలేయాలి అని. సో అదే విధంగా ఇక్కడ మోహాన్ని పొందరు అని సాక్షాత్గా చెప్తున్నారు. అయితే ఎవరు మోహాన్ని పొందరు అంటే ఎవరికైతే ఈ రెండు మార్గాల ఈ రెండు మార్గాల మీద అవగాహన ఉంటుందో అటువంటి వారు మోహాన్ని పొందరు. కనుక తస్మాత్ ఓ అర్జున, తస్మాత్ కనుక ఓ అర్జున, నువ్వు ఎప్పటికీ అన్ని కాలాల యందు కూడాను యోగయుక్త భవ, యోగయుక్తుడయ్యే ఉండాలి. అంటే ఎప్పుడు భగవంతుని ప్రార్థన చేస్తూ సమాహిత చిత్తముతో, ఏకాగ్రత చిత్తముతో ఏకాంతమైన సేవలు చేస్తూ చేస్తూ ఎప్పుడు కూడా నువ్వు ప్రసన్నుడవై ఉండాలి అని చెప్తున్నాడు. ప్రతి ఆ ముందు కనిపించేటువంటి ప్రతి దానికి లొంగిపోకుండా. ఇప్పుడు మనం ఇన్ జనరల్ గా ఏమన్నా చూస్తే ఆటోమేటిక్ ఏమవుతుంది, జిహ్వ చాపల్యం అంటాం. ఇప్పుడు ఎవరికైనా స్వీట్స్ తినాలనిపించింది అనుకోండి, రహదారిని వెళ్తూ వెళ్తూ స్వీట్ షాప్ చూపిస్తే అక్కడ మంచి మంచి స్వీట్స్ ఉన్నాయంటే ఆటోమేటిక్ గా ఏమైపోతాం, మన మనసు అటువైపు లాగుతుంటుంది. అటువైపు లాగుతూ ఉంటున్నా కూడా మనం ఏం చేయాలి, ఇప్పుడు మనకి ప్రాబ్లం ఉంది, అది షుగర్ పేషెంట్స్ అనుకోండి, స్వీట్స్ తప్పనిసరిగా తినకూడదు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఇంకా ఘోరంగా ఇంకా చాలా స్ట్రిక్ట్ గా ఉండాలి. సో ఆ విధంగా అలా మోహం పొందకుండా నీకు తెలిసినటువంటి మార్గాన్ని నువ్వు శ్రద్ధగా నీ పంచ జ్ఞానేంద్రియాలని పంచ కర్మేంద్రియాలను సమాహిత చిత్తముతో పరిపూర్ణమైనటువంటి మనసుతో భగవంతుని సేవ చేస్తూ సర్వదా సమతుల్య భావనతో సమతుల్య శరీరాన్ని బాడీ మెయింటెనెన్స్, మెంటల్ మెయింటెనెన్స్ చేస్తూ మానసిక శారీరక సమతుల్య భావనను చేస్తూ చేస్తూ ముందుకు వెళ్ళాలి అని చెప్పడమే ఈ యొక్క శ్లోకం యొక్క భావన. సరేనండి, ఉంటుందండి. సో ఇప్పుడు నెక్స్ట్ శ్లోకం చూద్దాం. ఎనిమిదో అధ్యాయంలో అంతిమ శ్లోకం, లాస్ట్ చివరి శ్లోకం చూడండి.
చదువుతాను, శ్రద్ధగా వినండి. ముందు వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్య ఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి సాధ్యం. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్ పుణ్య ఫలం ప్రతిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి సాధ్యం. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్ యత్ పుణ్య ఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరమం స్థానముపైతి చాద్యం అని ఈ యొక్క శ్లోకం. సో ఇక్కడ ఇక్కడ ఒక కాంబినేషన్ ఉందండి. ఒక నాలుగు పదాల్లో ఒకేలాగా నాలుగు పదాలు ఉన్నాయి, నాలుగు శబ్దాలు, నాలుగు పదాలు. వేదేషు యజ్ఞేషు తపస్సు దానేషు అని ఈ నాలుగు పదాల్లో ఏదైతే పుణ్యఫలం గురించి చెప్పబడిందో, పుణ్యఫలం ప్రదిష్టం, ఏ పుణ్యఫలం అయితే చెప్పబడిందో అత్యేతి అటువంటిది, తత్సర్వమిదం విదిత్వా అటువంటి పుణ్యఫలాన్ని ఎవరైతే తెలుసుకొని దాన్ని సర్వదా పాటించగలగరో అటువంటి వాళ్ళు మంచి స్థానాన్ని, ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందుతారు అని చెప్పే ఎటువంటి మీనింగ్ ఇది చెప్పారు. సంపూర్ణ మీనింగ్ మనం శ్లోకం చదివిన తర్వాత చూద్దాం. సరే, నెక్స్ట్ ఇక ఈ రోజు పోతే ఈ రోజు ఈ శ్లోకంలో ఇక చివరి శ్లోకంలో ఏం చెప్తున్నారు అంటే, ఈ అక్షర బ్రహ్మ యోగములో ఏ విషయాలైతే చెప్పారో ఆ విషయాలు తెలుసుకున్నటువంటి వాళ్ళు అవి చాలా గొప్పనైనటువంటి విషయాలు. ఇవన్నీ కూడాను వేదాల్లో చెప్పినటువంటివి, యజ్ఞాల్లో ఆచరించినటువంటివి, తపస్సుల్లో చేసినటువంటివి, తర్వాత దాన కర్మాల్లో చేసిన వాటన్నిటికంటే కూడాను శ్రేష్టమైనటువంటివి. ఈ విషయాలు తెలుసుకున్న యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి యోగులు పరమ స్థానాన్ని, పరమ ఉత్కృష్టమైనటువంటి స్థానాన్ని, ఉన్నతమైనటువంటి స్థానాన్ని తప్పనిసరిగా పొందుతారు. అంటే ముందుగా కూడా మనం ఒక దగ్గర నేర్చుకున్నాం పరమ ఉపైతి స్థానం అనుకుంటూ, రెండు దగ్గర ఆ తద్ధామ పరమమ్మ అనుకుంటూ, సో చాలా దగ్గర విషయాలు తెలుసుకున్నాం. కాబట్టి అదే విషయాన్ని ఈ శ్లోకంలో అంటే ఆయన శ్రీకృష్ణుడు గారు ఏవైతే ఎన్ని క్వశ్చన్స్ అర్జును గారు అర్జున్ గారు రెండు శ్లోకాలు అడిగినటువంటి అన్ని క్వశ్చన్స్ కి ఈ శ్లో ఈ ఇరవై ఎనిమిది శ్లోకాల్లో అంటే రెండు పోంగా ఇరవై ఆరు శ్లోకాల్లో చెప్పినటువంటి ఉత్తరాలు ఎవరైతే తెలుసుకుంటారో అటువంటి వాళ్ళు చాలా శ్రేష్ఠులు.
ఈ విషయాలన్నీ కూడాను ముందు చెప్పిన నాలుగిటి కంటే కూడాను గొప్పనైనటువంటి అత్యుత్తమైనటువంటివి. అత్యేతి అనే ఒక పదం ఇక్కడ శ్రేష్టమైనటువంటిది, అది మిగతా అన్నిటిని డామినేషన్ చేస్తుంది. ఏ విధంగా అంటే ఒకసారి చూడండి, వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ తపస్సు దానేషు, ఈ నాలుగు యందు ఏదైతే పుణ్యఫలం ఉంటుందో, అంటే వేదాలు చదవటం వల్ల ఏ పుణ్యఫలం వస్తుందో, యజ్ఞాలు చేయటం వల్ల ఏ ఫలం వస్తుందో, తపస్సులు చేయటం వల్ల ఏ ప్రతిఫలం ఉన్నత ఫలం పుణ్యఫలం వస్తుందో, దానాలు చేయటం వల్ల కూడాను ఏ పుణ్యఫలం వస్తుందో, వీటికి సంబంధించిన శాస్త్రాలు ఏవి చెప్పబడ్డాయో వాటిని అతిక్రమించి వాటికి మించి వాటికి మించి అత్యేతి తత్సర్వమిదం విదిత్వ, ఈ ముందు చెప్పినటువంటి తెలుసుకున్న వాళ్ళు అత్యేతి తత్సర్వం, అత్యేతి దానికి మించినది ఏదైతే ఈ జ్ఞానం ఇక్కడ చెప్పినటువంటి తత్సర్వం, ఇక్కడ ఈ జ్ఞానం ఎవరైతే ఈ అధ్యాయంలో చెప్పినటువంటి జ్ఞానాన్ని ఎవరైతే తెలుసుకుంటారో అటువంటి వాళ్ళు శ్రేష్టమైనటువంటి పరమం స్థానం ఉపైతి, శ్రేష్టమైనటువంటి స్థానాన్ని పొందుతారు అని ఈ శ్లోకంలో చెప్పబడుతుందండి. ఓకే, ఆద్యం అంటే జగన్మూలభూతమైనటువంటి అని ఒక చెప్పడం. యోగి పరమం స్థానం ఉపైతి చ ఆద్యం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే శ్రేష్టమైనటువంటి పరమ తత్వాన్ని, పరమేశ్వర తత్వాన్ని అని చెప్పొచ్చు, లేకపోతే బ్రహ్మ పదాన్ని అని చెప్పొచ్చు, లేకపోతే విష్ణు పదాన్ని అని కూడా చెప్పొచ్చు. అటువంటి స్థానాన్ని, అటువంటి ఆ యొక్క స్థితిగతులను పొందుతారు అని ఆయన అంతిమంగా అంటే ఈ అధ్యాయంలో చివరిగా అది చెబుతూ చెబుతూ ఈ అధ్యాయాన్ని సమాప్తం చేస్తున్నారండి. అది శ్రీకృష్ణులు గారి యొక్క ఆశీర్వాదం. ఓకేనా అండి?